అందరికీ నమస్కారం. నా పేరు సువర్ణ, మా ఆయన పేరు గంగాధర్. మాది మల్కాపూర్ ఏ గుండారం దగ్గర. మేము ఎన్నో హాస్పిటల్కి వెళ్ళినాము. ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో మా తమ్ముడు రిప్రజెంటేటివ్ సెల్ఫ్ మేడం అన్నీ తెలుసుకొని, మేడం ఎలా ట్రీట్మెంట్ చేస్తుందో అన్నీ తెలుసుకొని మా తమ్ముడు ఇక్కడికి తీసుకొచ్చిండు. 2023 సెప్టెంబరు మేము ఇక్కడికి హాస్పిటల్కి వచ్చినాము. 2024 ఏప్రిల్ మార్చిలో నా ట్రీట్మెంట్ కంప్లీట్ అయ్యి కన్ఫర్మ్ అయింది. మాకు ఇప్పుడు మంచి బాబు హెల్దీగా ఆరోగ్యంగా ఉన్నాడు. చాలా సంతోషం మాకు. మేడంకి చాలా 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 thanks.
మన నిజామాబాద్లో విష్ సంతాన సాఫల్య కేంద్రాన్ని ప్రారంభించారు. మా వద్ద నెలసరి సరిగ్గా లేకపోవటం, అండాశయంలో నీటి బుడగలు, ట్యూబులు మూసుకుపోవటం, PCOD వల్ల పిల్లలు పుట్టకపోవటం, మగవారిలో శుక్రకణాల ఉత్పత్తి తగ్గిపోవటం వంటి సమస్యలకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞాన పద్ధతులతో ట్రీట్మెంట్ చేయబడును. సంప్రదించండి విష్ సంతాన సాఫల్య కేంద్రం, పోచమ్మగుడి ప్రక్కన, హోప్ హాస్పిటల్ దగ్గర, Dwaraka Nagar, Nizamabad. Phone 08462230666, cell 9390433887.